పాకిస్తాన్కు భారత్ స్ట్రాంగ్ రిప్లై ఇవ్వాలని డిసైడ్ అయితే అది దక్షిణాసియాలో అణు సంఘర్షణకు దారితీస్తుందా?
అంటే ఇక్కడ ఆ ఫియర్స్ ఉన్నమాట నిజం. అంటే కానీ ఇక్కడ మాకు అర్థం కావాల్సింది కార్గిల్ యుద్ధం ఇంతకన్నా భయంకరంగా జరిగింది కదా.
అవును,
మరి అదేమి అణు సంఘర్షణ దారి తీయలే కదా.
కరెక్ట్.
రెండవది మీకు బాలాకోట్ స్ట్రైక్ జరిగింది. బాలాకోట్ స్ట్రైక్స్ అంటే మీకు సర్జికల్ స్ట్రైక్స్కు బాలాకోట్ స్ట్రైక్స్లో తేడా ఉంది.
నా హైడ్రేషన్ కోసం I just trust one thing. ఫుల్గా వాటర్ ఉండే కంట్రీ డిలైట్ వల్ల సో ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఆర్డర్ చేయండి.
పొల్లాచి కోకోనట్స్.
సర్జికల్ స్ట్రైక్స్ ఏమో పాక్ అక్యుపైడ్ కాశ్మీర్లో జరిపాం. పాక్ అక్యుపైడ్ కాశ్మీర్ అంటే మన భూభాగం, పాకిస్తాన్ ఆక్రమణ ఉంది.
అవును.
మన భూభాగం కనుక మనం వెళ్ళి మనం ఎవరిని చెప్పుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఇది బాలాకోట్ ఏమో పాకిస్తాన్ భూభాగం, అది మనం కూడా అది పాకిస్తాన్ భూభాగం అని అంగీకరిస్తాం.
అవును.
So deep inside the Pakistan అంటే మోడీ అనేవాడు చూడండి, గర్మే గుస్కే మారే అని చెప్పేవాడు చూడండి. సో మనం గర్మే గుస్కే మారే మారినప్పుడు కూడా అదేం అణు సంఘర్షణకు దారి తీయలేదు.
తీయలేదు.
అందువల్ల ఇప్పుడు రష్యాకు ఉక్రెయిన్కు మధ్య యుద్ధం జరుగుతుంది. ఉక్రెయిన్కు మద్దతుగా అణువస్త్రాల శక్తి సామర్థ్యాలున్న అమెరికా, ఫ్రాన్స్, యూకే ఉన్నాయి.
ఓకే.
అయితే ఇందులో ఇప్పుడు అమెరికా ఇప్పుడు వెనక్కు రావచ్చు, కానీ 2022 నుంచి ఉన్నాయి కదా.
అవును.
సో ఉక్రెయిన్ ఏమో 95, 96లో తన అణ్వాయుధాలు వదిలేసింది. కానీ మరి ఫ్రాన్స్కు ఉన్నాయి, యూకేకు ఉన్నాయి, అమెరికాకు ఉన్నాయి. అది అప్పుడు అడపా దడపా పుటిన్ నేను న్యూక్లియర్ బటన్ వత్తుదాన్ని కూడా బెదిరించాడు, ప్రెస్ చేస్తానని.
అవును.
కానీ న్యూక్లియర్ వార్గా జరగలేదు. అందువల్ల ఈ కాన్ఫ్లిక్ట్ అంటే అది భారత ప్రభుత్వం ఎగైన్ ఆలోచించాలి. అంటే ఇది అణుసంఘర్షణగా మారే పరిస్థితులకు రాకుండా పాకిస్తాన్కి ఎలా బుద్ధి చెప్పాలి.
Yes.
This again a strategic decision. ఎందుకంటే అణుసంఘర్షణకు అణ్వాయుధ ప్రయోగానికి దీన్ని NuclearFlashpoint అంటారు.
Right. Yes.
ఇదివరకు ప్రెసిడెంట్ ఒబామా కూడా అన్నాడు, South Asia is dangerously moving towards the nuclear flash point అని. ఒక్కసారి అణుయుద్ధానికి దారి తీస్తుంది అంటే మనకు సపోర్ట్ చేసే దేశాలు కూడా సపోర్ట్ చేయవు. ఎందుకంటే ప్రపంచంలో ఏ దేశం కూడా అణుయుద్ధాన్ని కోరుకోదు కదా.
Yes.
అణుయుద్ధంలో ఎవరికి విజేతలు కూడా ఉండరు, అందరూ నాశనం అయిపోతారు.
అవును.
సో అందువల్ల ఆ పరిస్థితి రాకుండా ఉండేలా, ఎస్కలేట్ కాకుండా ఉండేలా ఉండాలి. అది మన అణువిధానం అదే కదా.
రైట్. ఎస్ సార్.
మనము అణువిధానం, మనము ఫస్ట్గా న్యూక్లియర్ వెపన్స్ వాడము, న్యూక్లియర్ నో ఫస్ట్ యూస్. కానీ దేశ రక్షణకు అవసరమైతే మేము వాడటానికి వెనకాడం గనక సిద్ధంగా ఉంచుకుంటాం. ఇది మన విధానం.
కరెక్ట్. అవును.
అందువల్ల ఇది ఈ న్యూక్లియర్ డాక్ట్రిన్ ప్రకారం ఇది అణుసంఘర్షణ వైపుగా వెళ్లకుండా ఈ లోపలే మన పాకిస్తాన్కి ఏ రకంగా బుద్ధి చెప్పాలి అన్నది ప్రభుత్వం తన స్ట్రాటజిక్ క్యాలిక్యులేషన్లు వేసుకొని అనేక రూపాల్లో దీన్ని చేస్తానికి అవకాశం ఉంటుంది.
ఎస్. రైట్.